హలో అందరికీ, welcome to our channel Moulalibeegitholla. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. వీడియోని ఎండ్ వరకు చూసి మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్ అయితే అవుతుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. ఇంకా వీడియో ఏంటంటే, మేమైతే రీసెంట్గా ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడైతే మేము మా ఇంటి దేవుడైన కోనరాయుడు స్వామికి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక్కడికి వచ్చే ఒక రోజు ముందు మేమైతే స్వామి దగ్గరికి అయితే వెళ్ళొచ్చాము. ఈ స్వామి ఎక్కడ ఉంటారు అంటే దువ్వూరు మండలము నీలాపురం గ్రామం నుండి ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వచ్చే పూజారికి ప్రతి నెల పదివేలు అమౌంట్ లైక్ శాలరీ లాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ దేవుని చరిత్ర, మనకు దేవుని పక్కనే ఒక డ్యామ్ అయితే వేయాలనుకున్నారు. పక్కనే కాదు, దేవుడు మీద నుంచే గుడిని పగలగొట్టి డ్యామ్ అయితే వేయాలనుకున్నారు. సో ఆ డ్యాము వేయాలి అనుకునే ఇంజనీర్కి పక్షవాతం వచ్చింది. అండ్ అలానే ఆ ప్లాన్ గీసి ఉంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కష్టాలతో నిండిపోయిందన్నమాట. సో ఆ ఇంజనీర్కి అలా జరగటం వల్ల దేవుని ఆగ్రహం వల్ల జరిగింది అని అనుకుంటూ ఉంటారు. అండ్ ఆ పని కూడా కొద్ది రోజుల వరకు ఆపేశారు. మొత్తం క్యూర్ అవుతుంది అనుకుంటే అస్సలు క్యూర్ అవ్వట్లేదు. రీజన్ ఏంటి అంటే ఆ ప్లాన్ గీశారు కదా, ఈ గుడిని పగలగొట్టి గుడి మీద నుంచి డ్యామ్ వెళ్ళాలి అని చెప్పి, సో అందువల్ల అలా జరిగిందంట. ఇది ఈ స్వామి యొక్క ప్రత్యేకత అన్నమాట. సో తినైతే కొండలలోనే ఉంటారు. Daily twenty four by seven ఇక్కడ దీపం అనేది వెలుగుతూనే ఉంటుంది. అండ్ మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు ఏదైనా కానీ మర్చిపోయినా కూడా మీకు పూజ చేయడానికి ఇక్కడ ప్రతి ఒక్కటి అవైలబుల్లో ఉంటుంది. సో ఈ స్వామి ప్రత్యేకత అయితే ఇది. ఈ స్వామికి లైక్ మా వాళ్ళందరూ ఎలా చేస్తారంటే రెండు యాటలు పట్టుకొని వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు. మేము కూడా ఊరు వెళ్ళినప్పుడు కంపల్సరీ దేవునికైతే తప్పకుండా విజిట్ చేస్తాము. ఎందుకంటే మనము ఇక్కడ ఎన్నిసార్లు ఎన్ని దేవుళ్ళకు తిరిగినా కూడా మన ఇంటి దేవుళ్ళని మాత్రం అస్సలు మర్చిపోకూడదు కదా. సో దానికోసమే దేవుని దగ్గరికి అయితే కంపల్సరీ వెళ్తాము. వారాలు పట్టింపులు అనేది కాకుండా కంపల్సరీ దేవుని దగ్గరికి అయితే వెళ్ళి వస్తామన్నమాట. సో ఇంక ఇక్కడైతే నేనైతే బొట్లు పెట్టి దీపారాధన వెలిగించి స్వామికి గారికి టెంకాయ అయితే కొడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ స్వామికి ముందరే విగ్రహాలు ఉంటాయి, రాముల వారి విగ్రహాలు. సో వాటికి కూడా పూజ చేసి మొత్తానికి గంట కొట్టేసి ఇంకా వచ్చేస్తున్నాను. వస్తూ వస్తూ ఇక్కడ వాటరు మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మొత్తం ఉంటాయన్నమాట. సో ఎనీ టైం వాటర్ ఉంటుంది, అది ఎక్కడి నుండి వస్తుందో కూడా తెలీదు. ఇక్కడ నుండి శ్రీశైలం కూడా వెళ్ళొచ్చు. విగ్రహం వెనుక దారి ఉన్నది, మీరు గమనించారో లేదో, అక్కడ నుండి శ్రీశైలం కూడా వెళ్ళొచ్చంట. పూర్వకాలంలో వెళ్ళేవారంట. ఇంకా బయటికి వచ్చేసి టెంకాయ అయితే కొట్టుకొని పక్కనే ఇంకొక అమ్మవారి దేవాలయం ఉంటే సేమ్ కొండలలోనే రాళ్ళ మధ్యనే ఉంటుంది ఈ దేవాలయం కూడా. సో ఇది మొత్తము అన్ని పక్క పక్కనే ఉంటాయి ఇప్పుడు నేను చూపించేటివి. ఈ దేవాలయంలో కూడా వెళ్ళి దీపారాధన వెలిగించి, ఇంకా టెంకాయ అయితే ఏం కొట్టలేదు, దీపారాధన వెలిగించేసి వచ్చాము. ఈ అమ్మవారి పేరేంటో నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు అసలు. సో ఇంకా టెంకాయ కొట్టేసి బయటికి వచ్చిన తర్వాత మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, లైక్ రాళ్ళు పేరుస్తే ఇల్లు కడితే మనం ఫ్యూచర్లో ఇల్లు కట్టించుకుంటాము, లేదు అంటే మనం కోరికలు అనేటివి నెరవేరుతాయి అని చెప్పి అంటూ ఉంటారు కదా. సో అలానే మేము కూడా ఈ అమ్మవారికి మొక్కిన తర్వాత బయటికి వచ్చి అక్కడ ఇల్లు అయితే పేరుస్తున్నాము. మొత్తానికి ఐదు రాళ్ళు ఇల్లు అయితే పేర్చామన్నమాట. అది కూడా చూపిస్తాను నేను, ఉంటుంది ముందర వీడియోలో. సో ఇక్కడ దీపారాధన చేసిన తర్వాతనే అది మొత్తం మేమైతే చేసాము. ఇంకా అది చేసిన తర్వాత కిందికి వెళ్ళాము. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మీరు శనివారం ఎప్పుడు వెళ్ళినా కూడా దేవుని దగ్గరికి కంపల్సరీ మీకు ఫుడ్ అయితే ఉంటుంది. కనీసం మినిమం అట్లీస్ట్ ట్వంటీ మెంబర్స్కైనా కంపల్సరీ ఇక్కడ ఫుడ్ అయితే వండుతారు. ఇదైతే బాగా నచ్చుతుంది. మేము ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా కూడా ఉత్త చేతులతోనే వెళ్తాము. అంటే లైక్ పానకం పందేరాలు ఇవన్నీ ఉంటాయి కదా, అంటే వడపప్పు పానకము ఫుడ్ ఇవన్నీ చేసుకొని తీసుకెళ్తారు కదా. సో ఈసారి ఏం తీసుకురాలేదు. అండ్ అలానే ఫుడ్ కూడా తినేసి ఏం రాము అస్సలు మేము. కానీ ఇక్కడ వచ్చిన వెంటనే ఫుడ్ అయితే దొరుకుతుంది. అంటే వాళ్ళు అక్కడ ఒక తాత ఉంటారు ఆ రూమ్లో, అది కూడా చూపిస్తాను నేను. సో ఆ తాతగారు వండుతారు వంట, అసలు ఏమీ ఉండదు అక్కడ, మిక్సీ ఉండదు, ఏమీ ఉండదు. ఉప్పు కారం పసుపు బియ్యము, కావాల్సిన టమాటాలు ఉల్లిగడ్డలు ఇవైతే ఉంటాయి. సో వాటితోనే ఎంత మంచిగా చేస్తారంటే చాలా అంటే చాలా మంచిగా చేస్తారు. ఇంకా మొత్తానికి పైన అయితే పూజ చేసుకొని కిందికైతే వచ్చేసాము. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి పూర్తి ముఖం అయితే కనిపించదు, హాఫ్ ఫేస్ అయితే కనబడుతుంది. సో ఈ స్వామిని ఏమంటారు అనేది ఎగ్జాక్ట్గా తెలీదు, అక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ ఆంజనేయ స్వామి దగ్గర టెంకాయ అయితే తీసుకొని గంట అయితే కొట్టేసి పూజ చేసి, ఇంకా దాని పక్కనే మళ్ళీ రాముల వారు విగ్రహాలు ఇవన్నీ ఉంటే సో అక్కడ కూడా పూజ చేసుకొని వచ్చేసాము. అన్ని దేవాలయాలకి దండం అయితే పెట్టుకున్నాము, కానీ అందరికీ టెంకాయ అయితే కొట్టలేదు. ఒక ఆంజనేయ స్వామి అండ్ అలానే కోనరాయణ స్వామి, సో వీళ్ళిద్దరికి. అండ్ ఇక్కడ శివుడు ఉన్నాడు కదా, సో ఆ శివునికి టెంకాయలు అయితే కొట్టామన్నమాట. మెయిన్గా ఈ ముగ్గురికి మాత్రమే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా టెంకాయలు తీసుకొని టెంకాయలు అయితే కొట్టేసి వస్తామన్నమాట. ఇక్కడ అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో చెట్ల కింద చుట్టూ వాతావరణం మధ్యలో ఈ కొండలలో దేవాలయాలు విగ్రహాలు ఎలా మొలుస్తాయో కదా, అస్సలు చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. సో ఇంకా మొత్తానికి అన్నీ మొత్తం దేవుళ్ళని అంతటిని దండ పెట్టుకొని కాసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చొని ఇంకా మొత్తానికి రిటర్న్ అయితే బయలుదేరాలి అనుకునే లోపు చెప్పాను కదా తాతగారు ఉంటారు ఆ బిల్డింగ్లో అని చెప్పి, ఇవే అన్నమాట ఆ రూమ్లో ఇక్కడే వంట వండుతారు. సో అక్కడ ప్లేట్స్ ఉంటే ప్లేట్స్ తీసుకొని ప్లేట్ కడుక్కొని అన్నం తినమని తనైతే పిలిచారు. చూడండి మొత్తం కూరగాయలు వంకాయలు అవన్నీ ఉంటాయి. కట్టెల పొయ్యి మీద మాత్రమే ఫుడ్ చేస్తారు వాళ్ళు. ఇంకా ఇక్కడ మొత్తానికి అన్నం అయితే పెట్టుకుంటున్నాను. అన్నం పెట్టుకొని ఇంకా మొత్తానికి అన్నం తినేసి రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. సో నేను ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నీ ఈ వీడియోలో ఉన్న మ్యాటర్ చెప్పలేదు కానీ ప్రత్యేకత ఇవి చెప్పాను. నేను పూజ చేసే విధానంలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అండ్ అలానే ఈ వీడియోకు వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.